భారతీయ న్యాయ సంహిత అంటే BNS, అందులో సెక్షన్ సెవెంటీ సిక్స్. ఈ మధ్యకాలంలో ఇది చాలా పెద్ద చర్చకే దారితీసింది గదా. అసలు ఈ సెక్షన్ ఏంటి? దీని కింద కేసు పెడితే దాని పర్యవసానాలు ఎంత తీవ్రంగా ఉంటాయో తెలుసా? రండి, ఆ వివరాలన్నీ మనమిప్పుడు చూద్దాం. ఒక చిన్న గొడవ మాట మాట పెరిగింది. ఆవేశంలో ఒకళ్ల చున్నీ పట్టుకున్నారు, అంతే. ఇంత చిన్న విషయానికి ఏకంగా ఏడేళ్ల జైలు శిక్ష పడుతుందా? అసలు పడొచ్చా? చూడండి, ఈ ఒక్క ప్రశ్నలోనే ఈ చట్టం ఎంత తీవ్రమైనదో, ఎంత సంక్లిష్టమైనదో మనకు తెలిసిపోతుంది. సరే, అసలు ఈ చట్టాన్ని ఎందుకు తీసుకురావాల్సి వచ్చింది? దీని వెనక ఉన్న అసలు ఉద్దేశ్యమేంటి? ఇది కేవలం వంటిమీద చేయి చేసుకున్నందుకు శిక్షించడం మాత్రమే కాదు, దానికంటే చాలా లోతైన కారణం ఉంది. ఇప్పుడు చట్టం ఏం చెబుతుందో చూద్దాం. చాలా స్పష్టంగా ఉంది చూడండి. ఒక మహిళపై దాడి జరిగినప్పుడు ఆ దాడి వెనకున్న ఉద్దేశ్యం అంటే ఇంటెన్షన్ ఆమె బట్టలు విప్పాలని లేదా నగ్నంగా మార్చాలని ఉంటే అప్పుడది ఈ సెక్షన్ కిందకొస్తుందన్నమాట. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన అత్యంత ముఖ్యమైన పదం ఉద్దేశ్యం, ఇంటెన్షన్. మరి శిక్ష ఎంతుంటుందో తెలుసా? చాలా కఠినంగా ఉంటుంది. మినిమం అంటే కనీసం మూడు సంవత్సరాలు, మ్యాక్సిమం ఏకంగా ఏడు సంవత్సరాల వరకు జైలు శిక్ష పడొచ్చు. అది కాక జరిమానా కూడా ఉంటుంది. అంటే ఈ నెంబర్లే చెబుతున్నాయి చట్టం ఈ నేరాన్ని ఎంత సీరియస్గా తీసుకుంటుందో. ఇదిగో సురేష్ ఏమంటున్నారంటే, ఇది కేవలం ఒక తోపులాట కాదు, ఒక వ్యక్తిని నలుగురిలో పబ్లిక్గా అవమానించడం లాంటిది. లేదా ఇంకా దారుణంగా ఇది ఒక లైంగిక హింసకు దారితీయొచ్చు. అందుకే అందుకే చట్టం కనీస శిక్షను మూడు సంవత్సరాలుగా పెట్టింది. ఇది కేవలం దాడి కాదు, ఒక వ్యక్తి గౌరవంపై దాడి అని చూస్తుంది. అయితే ఇక్కడే ఈ చట్టంలో ఒక చాలా కీలకమైన పాయింట్ ఉంది. అదేంటంటే చర్య అంటే యాక్షన్, ఇంకా ఉద్దేశ్యం అంటే ఇంటెన్షన్, ఈ రెండింటి మధ్య ఉన్న తేడా. చట్టం ఈ రెండింట్లో దేనికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తుందంటారు? సహజంగానే చాలామందికి డౌట్ వస్తుంది. ఇక్కడ రామయ్య అడిగినట్టు, అయ్యా నేను కేవలం తోశాను అంతేగదా, బట్లేం విప్పలేదు గదా, అంటే యాక్షన్ పూర్తి కాలేదు కదా, అప్పుడిది నేరం ఎలా అవుతుంది? మంచి ప్రశ్న. కాని చట్టం దృష్టిలో పని పూర్తయిందా లేదా అనేది సెకండరీ. మొదటిదేంటంటే నిందితుడు ఉద్దేశ్యమేంటి, అదే ముఖ్యం. సురేష్ చెప్పినట్లు కోర్టు గనక మీ ఉద్దేశ్యం బట్టలు విప్పాలనే అనే నిర్ధారణకొస్తే మీరు ఆ పనిలో సక్సెస్ అవ్వకపోయినా సరే అది నేరంగానే పరిగణించబడుతుంది, అంతే. సరే, నేరం చేసింది ఒక వ్యక్తే, కాని పక్కన నిలబడి చెయ్ చెయ్ అని ప్రోత్సహించిన వాళ్ల సంగతేంటి? వాళ్ల పరిస్థితేంటి? వాళ్లు కూడా ఈ కేసులో ఇరుక్కుంటారా?
అవును, చట్టపరంగా దీన్నే ప్రేరేపణ లేదా ఇంగ్లీష్లో అబెట్మెంట్ అంటారు. అరే, చేసింది నా ఫ్రెండ్, నేను కాదు అని చెప్పి తప్పించుకోవడానికి అస్సలు కుదరదు. సురేష్ చాలా క్లియర్గా చెప్పారు కదా, ఆ నేరానికి మీరు హెల్ప్ చేసినా లేదా మాటలతో ప్రోత్సహించినా సరే ప్రధాన నిందితుడితో పాటు మీరు కూడా సమానంగా దోషులే అవుతారు. ఇంత కఠినమైన చట్టం, దీనికి సహజంగానే రెండు వైపులా పదునుంటుంది. ఇది ఒకవైపు బాధితులకు ఒక కవచంలా, ఒక రక్షణలా పనిచేస్తుంది. కాని మరోవైపు చూస్తే ఇదే చట్టం దుర్వినియోగమయ్యే ప్రమాదం కూడా ఉంది. ఇక్కడ చూస్తే ఈ సెక్షన్ సెవెంటీ సిక్స్కి ఉన్న రెండు ముఖాలు చాలా స్పష్టంగా కనిపిస్తాయి. ఒకవైపు ఇది పబ్లిక్లో జరిగే అవమానాల నుంచి మహిళల గౌరవాన్ని కాపాడేందుకు ఒక పవర్ఫుల్ టూల్. కానీ ఇంకోవైపు ఆస్తి తగాదాల్లో, ఫ్యామిలీ గొడవల్లో, పర్సనల్ గొడవల్లో దీన్ని ఒక ఆయుధంగా వాడే ప్రమాదం కూడా లేకపోలేదు. కొన్నిసార్లు చాలా చిన్న చిన్న విషయాలే కేసు స్వరూపాన్ని మొత్తం మార్చేస్తాయి. ఏదో ఒక నార్మల్ గొడవలో నా బట్టలు చింపారు అనో, బ్లౌజ్ చైన్ లాగారు అనో, లేదా చున్ని పట్టుకు లాగేశారనో ఒక మాట చేరితే చాలు, ఆ కేసు వెంటనే సెక్షన్ సెవెంటీ సిక్స్ కిందికి వెళ్ళిపోతుంది. చూసారా, ఒక చిన్న ఆరోపణ ఏడేళ్ల జైలు శిక్ష పడేంత పెద్ద నేరాన్ని మోపుతుంది. సరే, మరి ఒకవేళ ఎవరైనా కావాలనే ఈ సెక్షన్ కింద తప్పుడు కేసు పెడితే అలాంటి ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ల పరిస్థితేంటి? ఆ టైంలో వాళ్లు తమను తాము ఎలా కాపాడుకోవాలి, ఏం చెయ్యాలి? ఎవరైనా తప్పుడు కేసులో ఇరుక్కుంటే మొదటి డెబ్బై రెండు గంటలు చాలా చాలా కీలకం. ఎందుకంటే ఆ టైంలోనే సాక్ష్యాలు దొరుకుతాయి లేదా మాయమైపోతాయి. వెంటనే ఏం చేయాలంటే చుట్టుపక్కలున్న షాపులు, రోడ్ల మీదున్న సీసీటీవీ ఫుటేజ్ కోసం వెతకాలి. మీ వైపు ఏమైనా గాయాలున్నా, మీ ఫోన్లో డేటా ఉన్నా వాటిని భద్రపరచాలి. ఆ గొడవను చూసిన వేరే వాళ్ళు, అంటే షాపు వాళ్ళు, డ్రైవర్లు, ఇలాంటి వాళ్లను గుర్తించాలి. అన్నిటికన్నా ముఖ్యంగా పోలీసులకిచ్చే స్టేట్మెంట్లో నిజాలు మాత్రమే చెప్పాలి. కోపం, బెదిరింపులు అస్సలు వద్దు. ఇవన్నీ చాలా ముఖ్యం. ఇప్పుడు ఒకసారి ఈ చట్టం చరిత్ర చూద్దాం. ఇదేమైనా కొత్తగా వచ్చిందా, లేక పాత చట్టానికి కొంచెం మార్పులు చేసి తీసుకొచ్చారా? దీనికి రాజ్యాంగంలో ఏమైనా ఆధారముందా? Let's see. చూస్తే పాత చట్టం అంటే ఐపీసీ త్రీ ఫిఫ్టీ ఫోర్ బీకి కొత్త చట్టం బిఎన్ఎస్ సెవెంటీ సిక్స్కి పెద్దగా తేడా ఏం లేదు. నేరం అదే, శిక్ష కూడా అదే. కాని ఒకే ఒక్క ముఖ్యమైన మార్పు చేశారు. అదేంటంటే పాత చట్టంలో నిందితుడు ఏ పురుషుడైనా అని ఉండేది. కాని కొత్త చట్టంలో దాన్ని ఎవరైనా అని మార్చారు. అంటే ఇప్పుడు జెండర్తో సంబంధం లేదు, ఎవరైనా సరే నిందితులు కావచ్చు. అసలు ఈ చట్టానికి మూలమెక్కడుందంటే మన రాజ్యాంగంలోనే ఉంది. ఆర్టికల్ ట్వంటీ వన్ ఏం చెప్తుంది? ప్రతి ఒక్కరికీ గౌరవంగా జీవించే హక్కుందని. ఈ చట్టం ఆ హక్కును కాపాడటానికే ఉంది. అయితే అదే సమయంలో మన రాజ్యాంగం నిందితుల గురించి కూడా ఆలోచించింది. ఆర్టికల్ ట్వంటీ, ట్వంటీ టూ ప్రకారం వాళ్లకూడా అన్యాయం జరగకుండా రక్షణ ఉంటుంది. ఓకే, ఇదంతా చూశాక మనం ఫైనల్గా గ్రహించాల్సిన ఒక ముఖ్యమైన నీతి ఉంది. అదేంటంటే, ఒక మహిళ బట్టలు లాగటమంటే అది కేవలం ఆమె గౌరవం మీద దాడి కాదు, ఆమె జీవితం మీద దాడి చేసినట్లే. అది చాలా సీరియస్ విషయం. కాని అదే సమయంలో ఒక తప్పుడు కేసు కూడా ఒక నిర్దోషి జీవితాన్ని సర్వనాశనం చేసేస్తుంది. అందుకే మన ప్రవర్తనలో కంట్రోలుండాలి, అలాగే ఆధారాల విషయంలో పట్టు సాధించాలి. ఈ రెండే మనుగడకు మార్గాలు. అందుకే ఈ ఫైనల్ క్వశ్చన్ మన అందర్నీ ఆలోచింపజేయాలి. ఒక మామూలు వాగ్వాదానికి, ఒక జీవితాన్ని మార్చేసేంత పెద్ద నేరానికి మధ్య ఆ గీత ఎక్కడుంది? ఆ లైన్ ఎక్కడ గీసింది? ఆ గీతను గుర్తించి దాన్ని దాటకుండా ఉండటం మనందరి బాధ్యత.